మీరు ఎంత హుందాతనంగా గెలవాలి, పక్క వ్యక్తికి టికెట్ వస్తే అని అనుకున్నా, మీరు కూడా లాస్ట్ టైము పోటీ చేశారు. BJP ఎవరు చాలా విపత్కర పరిస్థితుల్లో 2019లో BJP ఇంత హవా అయితే లేదు telangana రాష్ట్రంలో, కానీ మీరు కంటెస్ట్ చేశారు. చివరి నిమిషంలో 2 రోజుల ముందు మిమ్మల్ని పిలిచి ఇవ్వడం, టికెట్ ఇవ్వడం, కంటెస్ట్ చేశారు. మీకు 2 లక్షల పైచీలకు BJP ఓట్లన్నీ మీ ద్వారా కూడా వచ్చాయి. అంటే మీకు ఏమి ఆలోచన లేదా కంటెస్ట్ చేయాలి గట్టిగా, ఈసారి నేను నిలబడాలి, ఎవరికి కాకుండా నాకే రావాలి టికెట్ అనే ఆలోచన లేదా?
నేను తప్పకుండా పోటీ చేస్తానే అనుకున్నాను, పోటీ చేస్తానే ఆ కోరిక ఉంది, ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా అక్కడ 2019లో అక్కడ పోటీ చేసి నేను ఓడిపోయినా కదా అని చెప్పి ఇంట్లో కూర్చోలేదు. పార్టీ పెద్దలు చెప్పడం, తర్వాత దానికి స్వతహాగా నేను నిర్ణయం తీసుకోవడం, పార్టీకి పనిచేసి పార్టీని అభివృద్ధి చేయాలి, పార్టీ ఎట్లాగో చేసి బద్దంపారెడ్డి గారు ఉన్నప్పుడు 91లో నేను చేరినప్పుడు ఇది హైదరాబాద్ కూడా కలిసి ఉండేది అప్పట్లో, హైదరాబాద్ పార్లమెంటు, హైదరాబాద్ ప్లస్ రంగారెడ్డి కలిసి ఉండేది.
అవును.
అప్పుడు 7 సెగ్మెంట్లలో కూడా నన్ను బాలరెడ్డి గారు తిప్పడం, అక్కడి నుంచి నాకు చేవెళ్ళ మీద కొంత ఇంట్రెస్ట్, అవగాహన ఉండడం, అనుకోకుండా మిగతా పార్టీ నుంచి వచ్చిన మధ్యకాలంలో మిగతా పార్టీలకు పోయి మళ్ళీ వచ్చిన ఆ నియోజకవర్గం పైన నేను గెలుస్తానని నమ్మకం ఉంది కనుకనే అక్కడ పనిచేస్తూ పోయినాం. 2019లో ఎంత లేట్ ఇచ్చినా కానీ నేను తిరగాల్సినంత వరకు తిరిగినా నా శ్రేయోభిలాషులు, నాకు కార్యకర్తలు, అదేవిధంగా అందరు కలిసి నాకు తక్కువ టైంలో ఉన్నా కానీ వాళ్ళు పనిచేయడం వల్ల నాకు దాదాపు 2 లక్షల పైసలకు రావడం, ప్రజల్లో కొంత సింపతి ఉంది. ఇప్పుడు నేను మొన్ననే ఓడిపోయినాం కనుక మళ్ళీ ఉంటే అరే మొన్న ఓడిపోయాడు కదా అనే సింపతి ఉంటుంది. అది నరేంద్ర modi గారే ఈసారి ఉన్నంత హవా గతంలో లేకుండే. దాంతో నరేంద్ర modi గారి పేరు మీద ఈరోజు ఎవరి టికెట్ ఇచ్చినా గెలిచే పరిస్థితి ఉంది చేవెళ్ళ వరకు. అందుగురించి అలాంటి పరిస్థితిలో ఉన్న సీట్ను నేను ఎందుకు వదులుకుంటా? అందుగురించనే పనిచేస్తూ వచ్చిన అవకాశం వస్తే ఆలోచించి కార్యకర్తగా పనిచేస్తున్నాము. ఎక్కడైనా పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే, పార్టీకి వ్యతిరేకంగా ఉంటే అలాంటి క్యాండిడేట్లకు టికెట్ ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే పార్టీకి అన్యాయం చేస్తారు కదా అన్నట్టు. పార్టీలో ఉండి పార్టీకి పనిచేస్తూ మేము సోషల్ సర్వీస్ చేయడానికి లేదు. వచ్చిందే పార్టీలో కంటెస్ట్ చేయాలి ఒక ఆశయం, ఒక ఎంపీగా ఉండాలి అనే ఆశయంతో పార్టీలో పనిచేస్తాను. అందుగురించి ఓన్లీ ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళము, ప్రజల కొరకు ఆలోచిస్తాం తప్ప మీరు సీటు ఇవ్వకపోతే ఒట్టి పని చేసుకుంటూ పోతారు అనేది సరైనది కాదు.
కాదండి. అంటే మీరైతే ఖచ్చితంగా గట్టిగా రేస్లో ఉన్నారు, టికెట్ కోసం కొట్లాడతారు.
కొట్లాడడం అని చెప్పే కంటే కూడా నేను రేసులో ఉన్నా, 2019 నుంచి కూడా పనిచేస్తూ వచ్చినా ఇక్కడున్న నాయకులు, మాజీ అధ్యక్షులు అందరూ పనిచేయమంటున్నారు, పనిచేయమంటారు, అదే పని మీద చేస్తూ వచ్చినాం. దేని కొరకు చేయమన్నారు? మున్సిపల్ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికల్లో ఊరికి పనిచేయడం అంటే నేను పోయి రోజు సర్వీస్ చేసి రావడం కాకుండా జేబు ఖాళీ చేసుకుంటా పనిచేయడం, సమయం ఇచ్చి అన్నీ చేసుకుంటూ వచ్చినాం. ఒక ఏముంది నాకు అక్కడ, నెక్స్ట్ అయినా గెలుస్తాం కదా అని ఏంతో వచ్చినాం. అలాంటిది సరే వేరే అతను తీసుకొచ్చి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మన పార్టీలోకి వచ్చిండు అన్నప్పుడు కనీసం పిలిచి, నన్నే కాదు నాలాగా ఏ నియోజకవర్గంలో జరిగినా కానీ పిలిచి అందరితో మాట్లాడి BJPని గెలిచేలాగా ఒక అందరు మీరందరు కలిసి కృషి చేయండి, కృషి చేస్తే పార్టీ గెలుస్తుంది, గెలిస్తే మనం ఏ విధంగా మీకు అకామిడేషన్ కల్పిస్తాము, లేకపోతే మీకు గుర్తింపు ఉంటుంది అని చెప్పి తీసుకుంటే బాగుండేది. అట్లాంటిది కానీ ఒట్టి నేను జనార్దన్ రెడ్డి వచ్చిండు లేకపోతే ఇంకొక ఆయన వచ్చి సోషల్ సర్వీస్ చేసి వెళ్ళిపోతాను అనే పద్ధతిలో ఉండదు.